Hi everyone, welcome back to our channel Srigiri arts. ఈరోజు మీకోసం ఒక చాలా సింపుల్గా ఉండే బట్ చాలా స్టైలిష్గా కనిపించే బ్యాక్ హ్యాండ్ మెహందీ డిజైన్ అయితే స్టెప్ బై స్టెప్ అయితే చూపిస్తాను. ఈ డిజైన్ బిగినర్స్ కూడా చాలా సూపర్గా ఈజీగా ఫంక్షన్స్కి, స్కూల్స్కి, ఈవెంట్స్కి, ఫెస్టివల్స్కి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ డిజైన్ అనేది ఎలా క్రియేట్ చేయాలో నేనైతే డీటెయిల్గా అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ డిజైన్కి లోయర్ పార్ట్లో అయితే నేను 3 ఫ్లవర్స్ని అయితే తీసుకున్నాను. స్పైరల్ ప్యాటర్న్ ఇచ్చి వాటికి హమ్స్ తోటి యాడ్ చేసి అయితే ఒక మంచి 3 ఫ్లవర్స్ని అయితే క్రియేట్ అయితే చేశాను. ఈ ఫ్లవర్స్ అనేవి అయితే చాలా అట్రాక్టివ్గా అయితే ఉంటాయి. అయితే దానికి పక్కన ఏం చేశానంటే బోర్డర్ డిజైన్స్ తోటి హ్యాండ్కి టోటల్ లుక్ వచ్చేలాగైతే ఒక మంచి నెట్ ప్యాటర్న్ అయితే డిజైనింగ్ అయితే చేశాను. మీకు వీడియోలో చూస్తే అర్థమయ్యే ఉంటుంది. ఈ విధంగా నెట్ ప్యాటర్న్ గీసుకున్నట్లయితే హ్యాండ్ అనేది మంచి లుక్ అనేది అయితే ఉంటుంది. వీడియోలో చూపించిన విధంగా అయితే నెట్ ప్యాటర్న్ అయితే గీసుకోవాలి. ఈ డిజైన్ అంతా నెట్ ప్యాటర్న్లో మిడిల్లో డాట్స్ ఇచ్చుకుంటూ మాత్రం నేను కంప్లీట్ అయితే చేశాను. ఇదనేది ఇవి లోయర్ పార్ట్లో ఈ విధంగా డిజైనింగ్ చేయడం వల్ల మంచి లుక్ అనేది అయితే ఉంటుంది. ఎప్పుడైనా డిజైన్స్ ఇలా నెట్ ప్యాటర్న్స్ తోటి అయితే మీరు ట్రై చేసి చూడండి, మంచి లుక్ అనేది అయితే ఉంటుంది. ఈ ఫ్లవర్కి కింద ఒక స్పైరల్స్ ఇచ్చాను, అదేవిధంగా పైన ఒక స్పైరల్ లాగా ఇచ్చి వాటికి హంప్స్ ఇచ్చుకుని అయితే నేను సింపుల్గా ఒక డిజైన్ అయితే క్రియేట్ అయితే చేశాను. మీరు మాత్రం ఈ విధంగా డిజైన్స్ నేర్చుకున్నారంటే చాలా ఈజీగా అయితే వేయగలుగుతారు. ఈ విధంగా మాత్రం మనం పైన కింద ఇచ్చుకుంటే మాత్రం లుక్ మాత్రం చాలా హైలైట్గా అయితే ఉంటుంది. ఇప్పుడు హ్యాండ్ మిడిల్లో ఒక చిన్న ఫ్లవర్ అయితే యాడ్ చేశాను. సింపుల్ పెటల్స్ తోటి ఒక పూజ ఫ్లవర్, అంటే పూజ ఫ్లవర్స్ ఉంటాయి కదా, ఆ స్టైల్ ఫ్లవర్స్ తోటి అయితే క్రియేట్ చేసి పక్కన లీవ్స్ అదేవిధంగా డాట్స్ అయితే యాడ్ చేశాను. ఇప్పుడు ఆ ఫ్లవర్ అండ్ లీవ్స్ ఎలా గీయాలో చూద్దాం. ఇప్పుడు గీసిన ఈ డిజైన్ అనేది చాలా నీట్గా ఆర్గనైజ్ చేసినట్లయితే ఈ మిడిల్లో ఉంటుంది కాబట్టి డిజైన్ అనేది చాలా హైలైట్ లుక్ అయితే ఉంటుంది, చాలా గ్రేస్ఫుల్గా కనిపిస్తుంది. అందుకే మిడిల్లో గీసే డిజైన్ అనేది చాలా నీట్ ఫినిషింగ్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఎప్పుడైనా ఇలాంటి డిజైన్స్లో నెగిటివ్ స్పేస్ మెయింటైన్ చేస్తే మెహందీకి ఇంకా ఇంకా బోల్డ్గా స్టాండ్ అవుట్ అవుతుంది, అంటే డిజైన్ అనేది మంచి లుక్ అయితే వస్తుంది. ఇప్పుడు నేను ఇంకో అంటే వేరే డైరెక్షన్లో అయితే ఇంకో డిజైన్ అయితే గీస్తున్నాను. ఇప్పుడు హ్యాండ్ మిడిల్ పార్ట్లో మనం ఒక ఫ్లవర్ని అయితే గీసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఫ్లవర్ని గీసుకున్న తర్వాత ఈ ఫ్లవర్స్ పక్కన మనం నెట్ ప్యాటర్న్ అనేది యాడ్ చేసుకుంటే మాత్రం మంచి లుక్ అనేది అయితే ఉంటుంది. ఈ సింపుల్ డిజైన్ అనేది ఎవరైనా వేయవచ్చు, కానీ చాలా నీట్గా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. దాని సైడ్న డాట్స్ అండ్ బోర్డర్స్ తోటి అయితే చేస్తే డిజైన్ అనేది ఇంకా అట్రాక్టివ్గా అయితే ఉంటుంది. ఈ విధంగా మనం ఒక ఫ్లవర్స్ని యాడ్ చేసుకుని దాని పక్కన నెట్ ప్యాటర్న్ యూస్ చేసినట్లయితే ఏ మెహందీ డిజైన్ అయినా మంచి లుక్ అయితే ఉంటుంది. నేను ఏ చేసిన ప్రతి ఒక్క డిజైన్ అనేది సింపుల్గా ఈజీగా క్రియేట్ చేసే విధంగా అయితే నేను డిజైన్స్ అయితే చెప్తాను. అందుకే రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు ఈ విధంగా డాట్స్ తోటి అయితే మనం నెట్ ప్యాటర్న్ గీసుకున్నట్లయితే మంచి లుక్ అయితే ఉంటుంది. నేను కింద వేరే నెట్ ప్యాటర్న్ అయితే యూజ్ చేశాను. ఇక్కడ హ్యాండ్ ఇప్పుడు మిడిల్ హ్యాండ్లో కూడా నేను ఈ విధంగా అయితే అనదర్ నెట్ ప్యాటర్న్ అయితే యూజ్ చేశాను. ఈ హ్యాండ్లో నేను అంటే ఆల్రెడీ మనం అరబిక్ మెహందీ క్లాస్లో చెప్పిన షేప్స్ని అయితే యూజ్ చేసి చిన్న డిజైనింగ్ తోటి అయితే నేనైతే గీశాను.
ఈ విధంగా మనం ఏ డిజైన్ అయినా కానీ మనకు నచ్చినట్లుగా మాత్రం మనం ఫినిషింగ్ చేసుకుంటే మాత్రం మంచి లుక్ అయితే ఉంటుంది. డిజైన్స్ అనేవి మనం ఓన్గా క్రియేట్ చేసుకొని మనం గీసుకుంటే మాత్రం ఈజీగా మెహందీ నేర్చుకోవచ్చు. మెహందీ అంటేనే మనం క్రియేట్ చేయడమే, మనకు వచ్చిన కాన్సెప్ట్ తోటి ఈజీగా డిజైన్స్ క్రియేట్ చేయడమే. ఈ విధంగా క్రియేట్ చేసుకుంటే మాత్రం మంచి లుక్ అనేది అయితే ఉంటుంది. ఇప్పుడు మనం ఫింగర్స్కి అయితే వద్దాం. ఫింగర్స్ను మనం ఎలా ఫిల్అప్ చేసామనేది ఈ వీడియోలో అయితే క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ ఫింగర్స్కి అయితే స్మాల్ సెమీ సర్కిల్ ప్యాటర్న్ తోటి బేస్ అయితే క్రియేట్ చేసి దానిపైన లైన్స్ అదేవిధంగా డాట్స్ అయితే యాడ్ చేశాను. ఇప్పుడు క్యూట్ ఫ్లోరల్ డ్రాప్స్ అయితే చైన్స్ లాగైతే నేనైతే యాడ్ చేశాను. మీరు వీడియోలో చూస్తే అర్థమయ్యే ఉంటుంది. మీరు ఈ విధంగా మాత్రం ఏదైనా డిజైన్ క్రియేట్ చేసుకుంటే మాత్రం మంచి లుక్ అనేది అయితే ఉంటుంది. ఇదే డిజైన్ నేను 4 ఫింగర్స్కి అయితే రిపీట్ అయితే చేశాను. అయితే ఏంటంటే ఇలాగ నీట్గా ఎలిగెంట్గా అయితే చూపిస్తే మాత్రం మెహందీ మాత్రం చాలా నీట్ ప్యాటర్న్ అయితే మనకైతే మంచిగా అయితే కనిపిస్తుంది. ఈ విధంగా అయితే మీరు కూడా నేర్చుకోండి. సో ఫ్రెండ్స్, ఈ simple back hand mehndi design మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.